నాలుగు కులాలు ప్రధానంగా ఆది ఆంధ్ర, ఆది ద్రావిడ, ఆది కర్ణాటక, ఈ మూడు కులాలు ఏమైతే ఉన్నాయో వీటి వల్లనే ఆ రాష్ట్రాలకు ఆ పేరు వచ్చినదని చాలామంది చరిత్రకారుల నమ్మకం. ఆది ఆంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్ మొదటి జనాలు వాళ్ళే. సో మొదట్లో వాళ్ళు ఎస్సీలు కాదు. తర్వాత ఎవరైతే ఇతరులు బలవంతులు మనకు వలస రావటం, వాళ్ళను తొక్కేయటం, తరిమేయటం, సో బలహీనపరచటం, తద్వారా వాళ్ళు బలహీనులుగా మార్చబడ్డారు. అలాగే కర్ణాటక, ఆది కర్ణాటక కూడా. సో ఈ ఆది ద్రావిడ అనేది అది దక్షిణాది రాష్ట్రాలు తమిళనాడు, అలాగే కేరళ. సో ఈ నాలుగు రాష్ట్రాలు మొదట్లో ఉన్నది. ఈ మొదటి ఈ రాష్ట్రాలు ఏర్పాటు అవ్వడానికి పూర్వము అక్కడ నివసించిన వాళ్ళే ఆది ఆంధ్రులు, ఆది ద్రావిడులు, ఆది కర్ణాటక పీపుల్. అలాగే మహారాష్ట్ర విషయానికి వస్తే సో మహర్లు వాళ్ళు మొదట మహారాష్ట్ర ప్రాంతాల్లో నివసించి దాని తర్వాతనే ఇతరులు రావటం జరిగింది. సో మహర్ల పేరు మీదనే మహారాష్ట్ర, మహర్ రాష్ట్ర, ఆది ఆంధ్ర రాష్ట్ర, కర్ణాటక రాష్ట్ర. సో ఈ రకంగా ఈ దక్షిణాది రాష్ట్రాలు ఏర్పాటు అవ్వడానికి ముందు ఈ రాష్ట్రాలలో మొదట జీవనం సాగిస్తున్న వాళ్ళు, ఈ రాష్ట్రాల కారకులు, ఈ రాష్ట్రాల పూర్వీకులు ఈ ఆది ఆంధ్ర, ఆది ద్రావిడ, ఆది కర్ణాటక మహర్లు అనే విషయం ప్రతి ఒక్కరు గమనించాలి. ఇప్పుడు వాళ్ళను బలహీనపరిచి వాళ్ళను sc కులాలుగా మనకు చిత్రీకరించి చివరికి అంటరాని వారిగా చేయటం దీని వెనక చాలా పెద్ద కుట్రే చాలా కాలం నడిచింది. అది.